Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Wanaparthy జిల్లా ఏర్పడ్డాక మొదటి జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం వనపర్తి జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిందని రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ జిల్లెల చిన్నారెడ్డి కొనియాడారు. శనివారం ఉదయం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన చివరి సర్వసభ్య సమావేశానికి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డాక్టర్ చిన్నారెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడుతూ పరిపాలన సౌలభ్యం, సత్వర అభివృద్ధి కొరకు చిన్న జిల్లాలు ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, అందులో భాగంగానే వనపర్తి జిల్లాగా 2016లో ఏర్పడిందన్నారు. 2019లో కొత్తగా ఏర్పడిన జిల్లా పరిషత్, అందులో ఎన్నికైన స్థానిక సంస్థల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు వనపర్తి జిల్లా అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని కొనియాడారు. ఇంకా మిగిలిపోయిన అభివృద్ధి పనులకు తమ వంతు సహకారం అందించి రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన జిల్లాగా అభివృద్ధి పరుస్తామని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వము విద్య, వైద్యం, వ్యవసాయానికి మొదటి ప్రాధాన్యత ఇస్తుందని తెలియజేశారు. విద్యను అభివృద్ధి పరచడంలో భాగంగా అన్ని పాఠశాలలో విద్యార్థులకు ఉదయాన్నే అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ ఇచ్చే విధంగా త్వరలోనే కార్యాచరణ చేపట్టడం జరుగుతుందన్నారు. డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేసేందుకు కార్యాచరణ ప్రారంభమైందని, రెండో దశలో మరిన్ని పోస్టులు భర్తీ చేసి విద్యాశాఖను బలోపేతం చేయడం జరుగుతుందన్నారు. సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ సమావేశము చాలా హుందాగా నిర్వహించారని అభినందించారు. సభ్యులు లేవనెత్తిన సమస్యలను అన్ని జిల్లా అధికారులు, జిల్లా యంత్రాంగం నోట్ చేసుకోవడం జరిగిందని, వాటి పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేశారు. ప్రజాప్రతినిధులకు జిల్లా యంత్రాంగం ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని తెలియజేశారు. మొదటి ప్రజా పరిషత్ కార్యవర్గ సభ్యులకు జులై 4తో గడువు ముగుస్తున్నందున సభ్యులందరికీ తన శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ are Loknath Reddy మాట్లాడుతూ వనపర్తి జిల్లా మొదటి జిల్లా పరిషత్ కార్యవర్గానికి చైర్పర్సన్ గా తనకు మొదటి అవకాశం రావడంపై సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా వనపర్తి జిల్లాకు అభివృద్ధి పథంలో నడిపేందుకు తన వంతు కృషి చేశానని, అందుకు కార్యవర్గ సభ్యులు, జిల్లా అధికారులు ఎంతో సహకారం అందించారని అందుకు ధన్యవాదాలు తెలిపారు.
అనే ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశం. ఆ ప్రకారంగా మీరు మొన్న ఎండాకాలంలో చూశారు, మాతా కమిటీలను ఏర్పాటు చేసి స్కూళ్ళలో ఉండేటువంటి మైనర్ రిపేర్స్ ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు కేటాయించి, లీకు అంటే మనకు రూఫ్ లీక్ అవుతున్నా, టాయిలెట్స్ బాగాలేకపోయినా, మంచినీటి వసతి లేకపోయినా, అదేవిధంగా కరెంట్ వసతి లేకపోయినా అవన్నీ కూడా ప్రభుత్వం చేయించడం జరిగింది. 2000 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా కేటాయించినటువంటి మాటని మనం చేస్తున్నాను. ఈరోజు ప్రభుత్వం కూడా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూలు ఒక అంతర్జాతీయ స్థాయిలో ప్రతి నియోజకవర్గంలో ఒకటి ఇవ్వాలనేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. మన నియోజకవర్గానికి ఆ ప్రక్రియ మొదలైందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ ఉన్నాను. ఈనాడు విద్యలో ఏదైతే మధ్యాహ్న భోజనం ఇస్తా ఉన్నామో అలాంటి మధ్యాహ్న భోజనంతో పాటుగా రాబోయే కొద్ది రోజుల్లో వారికి ఉదయం పూట టిఫిన్ కూడా స్కూల్లో నుండి పెట్టబోతా ఉంది ప్రభుత్వం. సాయంత్రం ఇంటికి పోయే ముందు మీ ఆటలు అయిపోయిన తర్వాత స్నాక్స్ కూడా ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. రేపు ఇంకా ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి బాగుపడితే ఎక్కడైతే హై స్కూల్స్లలో చదువుకునే పిల్లలు దూర ప్రాంతాల నుంచి వస్తారో వాళ్ళకి అదే స్కూల్లో రెసిడెన్షియల్ వసతి కూడా ఏర్పాటు చేసి రాత్రిపూట భోజనం కూడా ఇవ్వాలి అనే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. ఇప్పటికే డ్రెస్సులు ఇవ్వడం జరిగింది, పుస్తకాలు ఇవ్వడం జరిగింది, నోట్ పుస్తకాలు ఇవ్వడం జరిగింది. టీచర్స్ కూడా దాదాపుగా 10,000 మందికి పదోన్నతులు జరిగినాయి. 10 ఏళ్ళకెళ్ళి ఎదురు చూసాం, పదోన్నతులు రాలే. దాని తర్వాత ట్రాన్స్ఫర్స్ కూడా ఎంత పారదర్శకంగా ఈరోజు జరిగినాయో మీరు గమనిస్తూ ఉన్నారు. ఒక్క చిన్న విమర్శ కూడా ప్రభుత్వం పైన రాలేదు, ఒక్క చిన్న విమర్శ కూడా. టీచర్లు చాలా గొప్ప మేధావులు, ఏ చిన్న పొరపాటు జరిగినా ప్రభుత్వాన్ని ఎండగడతారు, ఇమీడియట్గా కోర్టుకు పరిగెత్తారు. కానీ ఎక్కడ కూడా ప్రక్రియ ఆగలేదు, ఎక్కడ కూడా నింద రాలేదు. ఆ ప్రకారంగా ఈ విద్య విషయంలో ప్రభుత్వం చాలా శ్రద్ధ వహిస్తూ ఉంది. దాని తర్వాత ఉద్యోగాలు కూడా, విద్య తర్వాత ఉద్యోగాలు కల్పించాలి మనం, ప్రభుత్వ బాధ్యత. ఈరోజు 2 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. సాధ్యమైనంత తొందరగా ఈ సర్వీస్ కమిషన్ ద్వారా గ్రూప్ 1 నోటిఫికేషన్ కానీ, గ్రూప్ 2 నోటిఫికేషన్ కానీ, మన డిఎస్సి కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా 2 లక్షల ఉద్యోగాలు ఒక ఇప్పటికే 6 నెలల సమయం అయిపోయింది ప్రభుత్వం వచ్చి, ఇంకొక 6 నెలల్లో ఇవన్నీ పూర్తి చేస్తామని మాట చెప్తా ఉన్నాను. చాలా చిన్న జిల్లా, జిల్లా ఏ మాదిరిగా ఏర్పడిందో, ఏ సందర్భంలో ఏర్పడిందో, ఎవరు ఈ జిల్లా ఏర్పడడానికి ప్రయత్నాలు చేసినారో మాకన్నా ముందు మాట్లాడిన గౌరవ సభ్యులను కూడా వివరించడం జరిగినారు. జిల్లాలు చిన్నవైతే అభివృద్ధి ఎక్కువ జరుగుతుందని గత ప్రభుత్వంలో చిన్న జిల్లాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, మిగతా ప్రభుత్వ అధికారులు కానీ వారి పర్యవేక్షణ చేయడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. అభివృద్ధి చాలా వేగవంతంగా ముందుకు తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను.
అలాంటి సందర్భంలో మీరందరూ కూడా ఎంతో అనుభవం ఉండి ఎంతో ప్రయత్నం చేస్తేనే ఇవాళ ఒక మండలానికి జడ్పీటీసీ కాగలుగుతాం, ఎంపీపీ కాగలుగుతాం. అలాంటి మీరు మీ అనుభవపూర్వకంగా ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వం ఇచ్చిన నిధులతో మీ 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 ప్రాంతంలో ప్రజలు కోరినటువంటి పనులు చాలా వరకు కూడా నెరవేర్చడం జరిగింది. ఇంకా బిల్లులు రాలేదని బాధ మాత్రం ఉంది. పనులు అయిపోయినా బిల్లులు ఇంకా పెండింగ్ ఉన్నాయని బాధ ఉంది. తప్పకుండా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ప్రభుత్వం కూడా ఇవ్వద్దు, గత ప్రభుత్వంలో చేసిన వారు మేము ఎందుకు ఇవ్వాలని మాత్రం అంటలేదు. వారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దాదాపుగా 1,00,000 లోపు ఉండేటువంటి బిల్లు 2,000 కోట్లు ఉన్నాయని, దాదాపుగా 1,00,000 నుంచి ఇంకా పైన ఎంతనా ఉన్నది, 50 కోట్లు, 60 కోట్లు, 100 కోట్లు ఉన్నది, ఒక 80,000 కోట్లకు అవసరం పడతాయనేటువంటి అంచనా ప్రభుత్వం దగ్గర ఉంది. తప్పకుండా ప్రస్తుతం నిధులు అందుబాటులో లేవు కాబట్టి కొంచెం ఆలస్యమవుతా ఉంది తప్ప సాధ్యమైనంత తొందరగా మీ బిల్లులు మీకు వస్తాయనేటువంటి మాట కూడా నేను మీతో సవినయంగా మనవి చేస్తున్నాను. రేపు మన లోక్నాథ్ రెడ్డి గారు కానీ మిగతా మిత్రులు కానీ మాట్లాడినట్టుగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు వనపర్తిలో పుట్టకపోయినా వనపర్తిలో పెరిగాడు, వనపర్తిలో చదువుకున్నాడు. వారితో పాటుగా చదువుకున్న వాళ్ళు ఎంతో మంది ఈరోజు మన వనపర్తిలో ఇంకా ఉద్యోగాలలో వ్యవసాయం చేసుకుంటూ వేరే వృత్తి చేసుకుంటూ ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారనే మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అందుకనే వనపర్తి పైన వారికి ఒక ప్రత్యేక శ్రద్ధ ఉంది అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తూ, తప్పకుండా వారి హయాంలో మనం మిగిలిపోయిన పనులు కానీ ఇంకా జరగాల్సిన పనులు కానీ అన్నీ కూడా మనం పూర్తి చేసుకోవడానికి తప్పకుండా ప్రయత్నం చేద్దామనే మాట నేను సవినయంగా మనం చేస్తూ, ప్రధానంగా కొత్త ప్రభుత్వం యొక్క, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మొట్టమొదటి ప్రయారిటీ ఈరోజు విద్య పైన ఉంది అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. ఎందుకంటే ఒక 4-5 డిపార్ట్మెంట్ల పైనే ప్రభుత్వం చాలా ఫోకస్ చేస్తూ ఉంది. విద్య అందరికీ అందించగలిగితే విద్య ద్వారా వారికి మంచి సంస్కరణ అలవడుతుంది, మంచి నడవడి అలవడుతుంది, మంచి ఉద్యోగం తెచ్చుకోగలిగితే వారి కుటుంబం బాగుపడుతుంది అనేది ఇవాళ అందరి ఆలోచన. అందుకని ప్రైమరీ ఎడ్యుకేషన్ పైన ముఖ్యమంత్రి గారు చాలా శ్రద్ధ వహిస్తూ ఉన్నాడు. ప్రతి హ్యాబిటేషన్లో ఓ స్కూల్ ఉండాలనేది, అది సింగిల్ టీచరా డబుల్ టీచరా తర్వాత విషయం, కానీ స్కూల్ మాత్రం ప్రభుత్వ పాఠశాల మాత్రం అందుబాటులో ఉంచాలి అనేది వారి ఉద్దేశం అనే మాట కూడా నేను మీతో మనవి చేస్తున్నాను. అదే మాదిరిగా ప్రైమరీ ఎడ్యుకేషను, దాని తర్వాత సెకండరీ ఎడ్యుకేషను, దాని తర్వాత higher education, collegiate education, technical education, skill development centres ఇవన్నీ ఏర్పాటు చేయాలనే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు, నిన్న మొన్ననే టెట్ ఎగ్జామ్ అయిపోయింది, కొత్త డిఎస్సికి డేట్స్ కూడా నిన్న ప్రకటించడం జరిగింది. ఈరోజు అన్ని పత్రికల్లో రావడం జరిగింది. దాదాపుగా ఒక 11,000 కొత్త టీచర్ పోస్టులు మనకు ఈ పరీక్ష ద్వారా అమలు కాబోతున్నాయి అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తే ఇంకా ఒక 10,000 ఉన్నాయి, నేను లేదనడం లేదు. 10,000 ఉన్నాయి, ఇంకా అవసరమైతే 15,000 ఉన్నాయి. రెండో డిఎస్సి కూడా వస్తుంది తొందరలోనే. కానీ ఈనాడు ఉండేటువంటి మొన్నటిదాకా అధికారంలో ఉండే పెద్దలు అంటున్నారు 25,000కు నోటిఫికేషన్ ఒకటేసారి వేయాలంటున్నారు. మళ్ళీ 10 సంవత్సరాలు ఎందుకు వేయలేదు సార్ మీరు? 10 సంవత్సరాలు ఒక్క డిఎస్సి కండక్ట్ చేయలే. 20,000 పోస్టులు ఖాళీ ఉన్నా ఒక్కనాడు పట్టించుకున్న పాపాన పోలే. విద్యకు బాగా నష్టం జరిగింది గత ప్రభుత్వంలో అనేటువంటి మాట నేను సవినయంగా మనం చేస్తున్నాను.
ఒక ఆరోపణ చేయడం, వాళ్ళు ఒక సమాధానం చెప్పడం. కానీ ఇక్కడికి నా మొదటిది అయింది, మీ చివరిదైనా చాలా హుందాగా, చాలా చాలా హుందాగా ఈ సభ జరగడం నేను చూశాను. సో నాకు 2 గంటలకే వాస్తవం వీసీ ఉన్నా కూడా ఇక్కడ చెప్పే ఇష్యూస్ కానీ మీది కూడా చివరి సభ కాబట్టి ఆ గౌరవానికి ఈ సభ కూడా ఇవ్వాలి కాబట్టి మేమందరం కూడా ఇక్కడే ఉండడం జరిగింది. సో మీరు చెప్పిన ఇష్యూస్ అన్నీ కూడా అధికారులు కూడా నోట్ డౌన్ చేసుకున్నారు, నేను కూడా నోట్ డౌన్ చేసుకున్నా. తప్పకుండా మీరందరూ ప్రజాప్రతినిధులు, మీకు దాంట్లో ఉన్న అనుభవం కొరకు మీరు ఇచ్చే ఇష్యూస్ కూడా చాలా వాస్తవానికి పర్టికులర్గా ఉంటాయి, చిన్న చిన్నవే ఉంటాయి, ఒక పర్యవేక్షణ ఉంటే సాల్వ్ చేసేవి ఉంటాయి. తప్పకుండా మా స్థాయిలో ఉన్నాయని కూడా మేము చేసే ప్రయత్నం చేస్తాం. అండ్ ఎక్కువ సమయం తీసుకోకుండా మీది చివరి, నేను కూడా కొత్తగా వచ్చాను, నాకు కూడా ఎక్కువ అనుభవం లేదు, అవగాహన లేదు, మెల్లమెల్లగా నేను కూడా నేర్చుకుంటాను. మీరు కూడా ఏమన్నా ఇష్యూస్ వస్తే తప్పకుండా మేము మీకోసం మా డోర్లు కూడా ఎప్పుడు ఓపెన్ ఉంటాయి. అండ్ మీకు ముఖ్యంగా ఈ 5 సంవత్సరాలు ఈ పదవిలో ఉన్నందుకు మీకు చాలా చాలా శుభాకాంక్షలు. ముందు కూడా మీరు మమ్మల్ని మా అధికారులను కూడా గైడ్ చేస్తూ మీ సూచన సలహాలు కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఇక్కడ పిలిచినందుకు, నన్ను ఆహ్వానించినందుకు చైర్మన్ గారికి, సిఇఓ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ చాలా చాలా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఎందుకో కానీ అలర్ట్ లేదు.
మీరు రిపోర్ట్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. Update report very important.
గత 5 సంవత్సరాల కిందనే ప్రతి మండల్కు ఒక విలేజ్ను ఈ యొక్క ఆదర్శ విలేజ్గా తీసుకొని ఆ ఊర్లో ఉన్నటువంటి ప్రతి రైతు యొక్క పొలంలో అన్నీ కూడా సాయిల్ టెస్టింగ్ చేయాలనుకున్నాం. చేసి అక్కడ ఏ యొక్క ఆ పొలానికి సంబంధించి ఇది దానికి అనుకూలంగా ఉంటే ఆ రకంగా పంటలు వేయాలని అనుకున్నాం. అది పూర్తయిందే 14 మండలాల్లో.
అంటే మనకు టార్గెట్ ఇచ్చిన దాని ప్రకారం మనం చేస్తున్నాం.
అది రిపోర్ట్ ఇప్పుడు
అంటే ఇప్పుడు గవర్నమెంట్ నుండి ఆర్డర్స్ వచ్చాయి సార్, ఇప్పుడు
నేను అట్లా లేను, గత 5 ఏళ్ళ నుంచి చేస్తున్నాం కదా.
చేస్తున్నాం.
చేయలే.
అంటే ఏఎంసీలో చేసినాం మేడం, ఒక 5 విలేజెస్.
గత 5 ఏళ్లలో మొదలు ఎండాకాలంలో మనకుండే యాక్టివిటీ, సాయిల్ టెస్టింగ్ యాక్టివిటీ చాలా గొప్పది. మనం
Sir sir sir.
పనికి రాకుండా వేస్ట్, అనవసరంగా చేస్తున్నారు పని.
మీరు అటు జరగండి కొంచెం.
నన్ను.